ఆ కోరికలు ఏవైతే ఉన్నావో వాటిని జయించాలంటే, యవనేచ్ఛలు పారిపోమన్నాడా లేదా? వాటిని జయించాలంటే ఏం చేయమంటున్నాడు చూడండి. కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో చరణంలో, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకుంటే చేతనే. మొన్న కూడా జ్ఞాపకం చేశాను. సూర్యబాబు గారు ఏర్పాటు చేసిన ఆ, ఏంటది ఆశీర్వాద కూడికలో మనం జ్ఞా ఆలోచన చేసాం ఈ మాటను ఒకసారి. యవనస్తుడు దేని చేత తన నడతను శుద్ధి చేసుకుంటాడు? దేవుని యొక్క వాక్యమును బట్టి ఆ యవన ప్రాయమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే యవన ఇచ్చలను ఏం చేయగలడు? జయించగలడు. లేకపోతే దొరికేస్తాడు. ఎందుకు వాక్యమును బట్టి యవనేచ్ఛలు జయిస్తాడు అని అంటే, యవనేచ్ఛలు పారిపోతాడు అని అంటే, చూడండి ఇదే నూట పంతొమ్మిదో కీర్తన పదకొండు నుంచి చదువుతున్నాను. ఎందుకు పారిపోతాడని అంటే ఆ వాక్యం యొక్క విలువ ఏంటో చూడండి ఒకసారి. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము. ఆ యవనేచ్ఛలు లొంగిపోకుండా ఉండాలంటే హృదయం ఏముండాలి? ఏముండాలి? ఉంటుందా? ఆ వాక్యము చేసేటువంటి పని ఏంటనమాట? చేసేటువంటి పని ఏంటనమాట? పాపము చేయకుండా ఉన్నట్లు అది చేస్తుంది. పన్నెండో చరణము, యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. అనగా కట్టడానికి ఏమి? ఆయన జ్ఞానము, ఆయనకు వాక్యము. తప్పిపోకుండా బోధించు నాకు. అర్థమైందా? అర్థం కాలేదా? తర్వాత పదమూడు, నీ నోట సారీ నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో ముందు నేర్చుకో. వివరించాలంటే ముందు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. వివరించాలంటే తెలుసుకునేటువంటి స్వభావము, ఆసక్తి, సామర్థ్యము, నమ్మకత్వము, భక్తి నీకుందా? ఏమైనా?